నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. SPURTHI INDIA INDIA NEWS ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యాభై మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీరు తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Telangana రాష్ట్రం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో జూదగాళ్ల స్థావరాలపై పోలీసులు మెరుపుదాడి చేశారు. జహీరాబాద్ పట్టణ పరిధిలోని చిన్న హైదరాబాద్ గ్రామ శివార్లో పోలీసుల దాడితో పేకాట శిబిరాలు పూసలు కదిలినంత పనైంది. దీంట్లో ఓ పేకాట స్థావరంపై దాడిలో పదకొండు మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి వద్ద నుండి భారీగా నగదు, బైక్లు, మొబైల్ ఫోన్లు, పేకాట ముక్కలను స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల జిల్లాలో పేకాట, సాట్టా, మద్యం అక్రమాలు పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు దాడులు మరింత వేగవంతం చేశారు.
విశ్వసనీయ సమాచారం మేరకు జహీరాబాద్ పట్టణ police station ఎస్‌ఐ కె. వినయ్ కుమార్ సిబ్బందితో కలిసి చిన్న హైదరాబాద్ గ్రామ శివార్లోని ఓ ఓపెన్ ఏరియాలో పేకాట ఆడుతున్న గ్యాంగ్పై ఈ దాడి నిర్వహించారు. పోలీసులను చూసిన కొందరు ఆటగాళ్లు అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించినప్పటికీ పోలీసులు చాకచక్యంగా వారిని చుట్టుముట్టిగా అదుపులోకి తీసుకున్నారు. దాడిలో పదకొండు మందిని అరెస్టు చేసిన పోలీసులు వారి వద్ద నుండి నలభై లక్షల యాభై ఒక వెయ్యి రూపాయల నగదు, పద్నాలుగు మొబైల్ ఫోన్లు, నాలుగు మోటార్ సైకిళ్లు మరియు యాభై రెండు పేకాట ముక్కలు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయాన్ని ఎస్ఐ వినయ్ కుమార్ మీడియాకు తెలియచేశారు. గ్రామంలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని విశ్వసనీయ సమాచారం అందింది. వెంటనే సిబ్బందితో కలిసి దాడి చేయగా పదకొండు మంది వ్యక్తులు పేకాట ఆడుతున్నట్లు గుర్తించాం. వారిపై చట్టపరమైన చర్యలు ప్రారంభించాం. ఇలాంటి కార్యక్రమాలను అరికట్టేందుకు దాడులు కొనసాగుతాయి అని ఎస్ఐ వినయ్ కుమార్ తెలిపారు. స్థానిక ప్రజలు ఈ చర్యను స్వాగతించారు. గ్రామ శివార్లో పేకాట, మద్యం మత్తుల్లో గొడవలు తరచుగా జరుగుతున్నాయని, పోలీసులు చర్యలు తీసుకోవడం సంతోషకరమని కొందరు గ్రామస్తులు అభిప్రాయపడ్డారు. చిన్న హైదరాబాద్ గ్రామ పరిధిలో ఈ తరహా పేకాట స్థావరాలు కొంతకాలంగా కొనసాగుతున్నాయని, కొందరు వ్యక్తులు దీన్ని వృత్తిగా మార్చుకున్నారని స్థానిక వర్గాలు చెబుతున్నాయి. రోజువారీగా కొంతమంది యువకులు, కార్మికులు, డ్రైవర్లు, కూలీలు ఈ ఆటలో పాల్గొంటూ క్రమంగా అప్పుల్లో కూరుకుపోతున్నారని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పేకాట, సాటా వంటి ఆటలు గ్రామాల్లో ఆర్థిక, సామాజిక అసమతుల్యతను తెచ్చిపెడుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కుటుంబాల మధ్య విభేదాలు, అప్పులు, హింసాత్మక సంఘటనలు కూడా ఈ అలవాట్ల వల్లే పెరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. జహీరాబాద్ పోలీసులు జిల్లాలోని అన్ని గ్రామాల్లో ఇలాంటి పేకాట గ్యాంగులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. పేకాట స్థావరాలు నడిపేవారిపైన, వాటిలో పాల్గొనేవారిపైన నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇలాంటి దాడులు ఒకసారి జరిగి బాగిపోవద్దు. తరచూ రాత్రిపూట గస్తీ వెయ్యాలి. పేకాట, మద్యం వంటి అలవాట్లు గ్రామాల్లోని యువతను చెడగొడుతున్నాయి అని గ్రామ పెద్దలు కోరుతున్నారు. జహీరాబాద్ పోలీసులు చేసిన ఈ దాడి పేకాట గ్యాంగులకు గట్టి హెచ్చరికగా నిలిచింది. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చర్యలు నిరంతరాయంగా కొనసాగుతాయని పోలీసులు స్పష్టం చేశారు. చిన్న హైదరాబాద్ గ్రామంలో పేకాట స్థావరం కూలడంతో గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. Bureau report, Spoorthi India news ప్రత్యేక ప్రతినిధి రాజు గౌడ్ రిపోర్ట్. ప్రేక్షకులకు విన్నపం, మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number nine five eight one double three two three double two double two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీదే రిపోర్టర్.
ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. గమనిక, ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం రన్ అవుతుంది. ష- ఆ, కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభం కాబడతాయి. కేబుల్ ప్రసారాలు ప్రారంభం కావడమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకు గౌరవ వేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టర్కు యాజమాన్య లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేటు రంగ సంస్థ హెల్త్ కార్డు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి H R SPURTHI INDIA NEWS S R I N N I V L S D A R I S I T T at the rate of Gmail dot కామ్కు మీ రెజ్యూమ్ మెయిల్ చేయగలరు. WhatsApp number nine five eight one double three two three double two double టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నెంబర్తో ఆఫీసు డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేటు కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS.